నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక కొత్తగా ముగ్గురు మంత్రుల నియామకం జరిగింది అని అన్న తర్వాత వాళ్ళకు వచ్చే పోర్ట్ఫోలియోల పైన, వాళ్ళ కేటాయించబడే శాఖల పైన బయట చాలా చర్చ జరిగింది. ఏమి కేటాయిస్తుండొచ్చు, ఎందుకంటే మరి బీసీ ఎస్సీలో మరి ఇద్దరికి అవకాశం కల్పించిన తర్వాత ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ ఇక ముగ్గురికి అవకాశం ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం పాటిస్తున్నట్టున్నది. కొంత బహుజనులకి రాజ్యాధికారం కావాలని కొట్లాడుతున్నందున ఇక వాళ్ళు తప్పని పరిస్థితులలో ఇచ్చినట్టున్నారు. సో పోర్ట్ఫోలియోలు కన్నా కొంచెం మంచి కూడా ఇస్తారేమో అన్నట్టుగా కొంత ప్రాధాన్యత కలిగినటువంటి పోర్ట్ఫోలియోలు, అంటే ఇలా అప్రధాన్యము అట్లా ఏమి ఉండవు, ఏదైనా క్యాబినెట్ ర్యాంకే అయినప్పటికీ కూడా ఒకసారి ఏ పోర్ట్ఫోలియోలు ఇచ్చారో ఒకసారి చూడండి వాళ్ళకి, ఆ ముగ్గురికి. వాకిటి శ్రీహరి, అట్లే మన గడ్డం వివేక్, ఇక అడ్లూరి లక్ష్మణ్, ఈ ముగ్గురికి. ఇక్కడ చూడండి ఒకసారి, గడ్డం వివేక్కి కార్మిక శాఖ, అంటే గతంలో మంత్రి మల్లారెడ్డి దగ్గర ఉంటుండే, ఇది మల్లారెడ్డి దగ్గర ఉంటుండే. సో కార్మిక, ఉపాధి, శిక్షణ, ఫ్యాక్టరీ, మైనింగ్ శాఖలు వివేక్కి ఇచ్చిండ్రు. ఇటు పక్క వాకిటి శ్రీహరి తనకిచ్చింది పశుసంవర్ధక, మత్స్య, పాడి పరిశ్రమ శాఖలు, క్రీడలు, యువజన సర్వీసులు. ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్కి వచ్చి ఎస్సీ అభివృద్ధి, గిరిజన సంక్షేమం, మైనార్టీ సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్, ట్రాన్స్జెండర్స్ అంటూ ఇక్కడ అడ్లూరి లక్ష్మణ్కి ఇచ్చారు. మూడు శాఖలు చూస్తే ఒకసారి కార్మిక శాఖ, పశుసంవర్ధక శాఖ, ఇక్కడ ఎస్సీ డెవలప్మెంట్ శాఖ. ఓకే, ఇక్కడ దీని గురించి మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. Anumula Revanth Reddy municipal administration and urban development తన దగ్గరనే ఉంది శాఖ. General administration okay, law and order అంటే హోమ్, అది ఆయన దగ్గరనే ఉంది. విద్యాశాఖ అది కూడా తన దగ్గరనే ఉన్నది. అందరు ఏమనుకున్నారంటే సో ఈ ముగ్గురికి అవకాశం ఇచ్చిండు అంటే ఖచ్చితంగా ఇందులోంచి అంటే ప్రాధాన్యత కలిగిన పోస్టులు, ఇక్కడ ప్రాధాన్యం ఏంది, అప్రధాన్యం ఏంది కొంతమంది మాట్లాడతారు. కొంతమంది మరి అట్టెట్లుంటుంది క్యాబినెట్ ర్యాంక్ అంతా ఒకటే కదా, అందరికీ సమానమే కదా అని అంటారు. ఓకే, ఇప్పుడు ఎక్కువ మంది ప్రజలతో సంబంధాలు నేర్పగలిగే శాఖ లేదా ఎక్కువ మంది జీవితాల్లో మార్పు తీసుకురాగలిగిన శాఖలు కొన్ని ఉంటాయి. లేదా పని చేయడంలో లేదా శాఖాపరమైనటువంటి మార్పులు తీసుకురావడంలో కొత్త సంస్కరణలు చేపట్టే అవకాశం ఉన్నటువంటి శాఖలు కొన్ని ఉంటాయి. అవే ఈ విద్యాశాఖ కావచ్చు, ఇటుపక్క హోంశాఖ కావచ్చు, ఎక్కువగా ప్రజలల్లా కనిపిస్తుంటుంది ఆ డిఫరెన్స్ అంతా. ఇప్పుడు వీళ్ళు ఎంత చేసినా కొద్దిమంది కొన్ని వర్గాలకే కొన్ని రంగాలకే పరిమితం అవుతాయి. పశుసంవర్ధక శాఖ అది ఫార్మర్స్కి వాళ్ళకి మాత్రం సంబంధం, ఇటు పక్కకు వస్తే కార్మికులకు మాత్రమే సంబంధం. కానీ విద్యాశాఖ అనేది రాష్ట్ర ప్రజలందరికీ సంబంధం, హోంశాఖ అనేది రాష్ట్ర ప్రజలందరికీ సంబంధం. ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్ అనేది కూడా ఎక్కువ మెజారిటీ పబ్లిక్కి సంబంధం, లేదా డెవలప్మెంట్ అవుతుంటే కనిపిస్తూ ఉంటుంది కళ్ళ ముందు. గతంలో కేటీఆర్ చేస్తే ఓ సూపర్ చేసిండు, కేటీఆర్ వల్లనే సాధ్యమైందని సరే గతంలో పొగిడినోళ్ళు పొగిడారు. అయితే నేనేమంటా ఉన్నా, ప్రాధాన్యత లేని శాఖలను ఇచ్చి వీళ్ళకు మంత్రి పదవులు ఇచ్చుడే గొప్ప, దీని తర్వాత వీళ్ళకి ఏ శాఖలు ఇచ్చినా ఒకటే, వాళ్ళకి అదే గొప్ప అన్నట్టుగా అనుకుంటున్నారేమో వాళ్ళు అని మాట్లాడుకుంటా ఉన్నారు ఇవాళ. మరి ఇయ్యచ్చు కదనా మరి హోంశాఖని, ఇయ్యచ్చు కదనా మరి విద్యాశాఖని, మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ ఇయ్యచ్చు కదనా, కానీ ఇవ్వరు. ఎందుకంటే అవి తర్వాత రాబోయే అగ్రవర్ణాల కోసం దాచిపెట్టినటువంటి శాఖలు అవి అని ఇలా డైరెక్ట్గా విమర్శిస్తుంటే దానికి సమాధానం ఏం చెప్తారో చెప్పండి. వాళ్ళకి చెప్పి ఆపింది కూడా అదే. ఎవరెవరైతే ఇటు రాజగోపాల్ రెడ్డి, అటు సుదర్శన్ రెడ్డి, ఇటు ఎవరెవరైతే లొల్లి పెడుతున్నారో మేము రాజీనామాలే చేస్తాం, మాకు ఇవ్వకపోతే మేము పార్టీలోనే ఉండమని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారో వాళ్ళకి హామీ ఇచ్చింది ఏంటంటే తర్వాత ప్రాధాన్యత కలిగిన శాఖలు మీ చేతుల్లోనే పెడతాం. ఇప్పుడు వాళ్ళకి ఇట్లా ఏదో జరంత మోసేతికి బెల్లం ఇట్లా రుద్దినట్టు రుద్దితే వాళ్ళు ఇక అన్నడే ఉంటారు, అది నాకుంటేనే కూర్చుంటారు, ఇక మన పని మనం చేసుకోవచ్చు అని చెప్పి చివరికి వాళ్ళని కొంత సైలెంట్ చేసిరు అనేది ఇక్కడ వార్త. ఎలా అణగారిన వర్గాలకి అవకాశాలు ఇస్తున్నామని చెప్పిన పార్టీలు, ప్రభుత్వాలు చివరికి మీకు ఇది ఇస్తేనే గొప్ప, మీరు ఇందులోనే కొట్టుకోండి, ఇందులోనే చచ్చిపోరు, ఇక దీని తర్వాత మీకు అవసరం లేదన్నట్టుగా ఇలా ప్రాధాన్యత కలిగిన శాఖలు ఏమున్నాయా ఇక్కడ కనపడతలేవా? సరే ఈయనకు ఒకటి ఇచ్చిరంటే మరి మళ్ళీ అన్న మరి ఈయనకి ఎట్లా ఇచ్చిర్రు అంటే ఒకరికి ఇద్దరికి ఇస్తే సరిపోదు. మొత్తం నూట పంతొమ్మిది మందిని ఎమ్మెల్యేలలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఏ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఒకసారి లెక్క తీయరు. మనం గతంలో చాలాసార్లు లెక్క తీసినాం. దాంతోపాటు ఈ లెక్కతో పాటు మంత్రివర్గంలో మంత్రులు ఎంతమంది ఉండాలి మీ లెక్కన ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా ప్రకారము. నేను ఇది ఇప్పుడు మళ్ళా అన్న అగ్రవర్ణాలకు మరి నిమ్న వర్గాలకు ఇదేం పంచాయతీ పెడుతున్నావా లేకపోతే అదేంది నీకు వాళ్ళ మీద ఏమన్నా కోపం ఉందా? నాకు ఎవ్వరి మీద ఏమీ లేదు, బయట జరుగుతున్న చర్చని చెప్పాల్సిన బాధ్యతగా చెప్తున్నాను నేను అంతే. ఆ వర్గాలు మేము సగం మాకు సగం కావాలి, మేమెంతో మాకంత కావాలని కొట్లాడుతుంటాయి కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఆలోచనను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఒకసారి చూడండి ఇక్కడ, ఇగో Komatireddy Venkatareddy roads and buildings, Ponguleti Srinivasa Reddy revenue and housing, ఇక్కడ చూడండి ఇక Tummala Nageswararao agriculture marketing, Shri Jupally Krishnarao prohibition and excise, అట్లే Uttam Kumar Reddy irrigation and food civil supply, Anumula Revanth Reddy. మరి ఇది ఎట్లా సాధ్యమైంది? పన్నెండు మంది మంత్రులల్లా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సగానికి సగం మీరే ఉన్నాక ఇక ఏమున్నది ఇంకా అసలు? ఇది గతంలో కూడా మనం చాలాసార్లు చర్చ చేసినాం. కానీ నేనేమంటున్నా, ఇప్పటికైనా కొంత ప్రాధాన్యత కలిగిన శాఖలని ఎందుకు కేటాయించలేకపోయినరు? సరే, ఆర్థిక శాఖ వాళ్ళ దగ్గరనే ఉంది, ఇటుపక్క ఆరోగ్య శాఖ వాళ్ళ దగ్గరనే ఉందంటే అది రెండే కదా ఉన్నాయి ఆ పోర్ట్ఫోలియోస్. ఇప్పుడు ఇంకా ఇవ్వాల్సిన వాటిల్లో ఎందుకు వాళ్ళని కే వాళ్ళకి అవకాశం ఇవ్వలేదనేది ఒక ప్రశ్న. పైగా భవిష్యత్తులో మరి ఎవరికి కట్టబెట్టే ప్రయత్నం అనేది ఇంకొక ప్రశ్న. ఇది సూటిగా కాంగ్రెస్ అధిష్టానానికే ఇది.